పలాస అనే చిన్న గ్రామంలో సోమిత్రి అనే గరిష్ట బ్రాహ్మణుడు జీవించేవాడు. అతని జీవితం ఒక పురాతన శాపం వల్ల బాధపడింది. అది అతని కుమార్తె అన్వితను పట్టేసింది. వైద్యులు కూడా ఆశలు వదిలేసినప్పుడు ఓ జ్ఞాని ఇలా చెప్పాడు: నాగమణి ద్వీపం అనే ద్వీపంలో ఉన్న అమృత నాగమణి మాత్రమే ఆమెను కాపాడగలదు. ఓ ధైర్యవంతమైన ప్రయాణం ప్రారంభమైంది. సోమిత్రి, ఓ పేద బ్రాహ్మణుడు, మాయతో నిండి ఉన్న అడవిలోకి అడుగు పెడుతున్నాడు. అతని ముఖంలో ధైర్యం, కళ్లలో ఆశ మెరిసిపోతుంది. చుట్టూ మాయాజాలంతో నిండి ఉన్న చెట్లు, వాటి ఆకులు వెలుగులు చిందిస్తున్నాయి. సంధ్యాకాలం కాంతిలో నీడలు పొడవుగా వాలుతున్నాయి. ఊడిదొడికైన ప్రమాదం, ప్రయాణం ఆరంభమైనదనే భావన కనిపిస్తుంది. నాగమణి ద్వీపం అనే మాయా ద్వీపంలో సోమిత్రి ధైర్యంగా నిలబడి ఉన్నాడు. గాలికి అతని వస్త్రాలు రెపరెపలాడుతున్నాయి. చేతిలో దండాన్ని దృఢంగా పట్టుకున్నాడు. అతనికి ఎదురుగా వేతాలసింహుడు అనే శక్తివంతమైన మాంత్రికుడు నిలిచాడు. అతని నల్లని వస్త్రాలు గాలికి కదులుతున్నాయి. తలపై కిరీటం భయంకరంగా మెరుస్తోంది. చుట్టూ పురాతన వృక్షాలు, మాయాశక్తుల కాంతులు వెలుగుతున్నాయి. ఆకాశం కారు మబ్బులతో కమ్మి ముంచుకొస్తున్న ప్రమాదాన్ని సూచిస్తోంది. చీకట్లు నెమ్మదిగా అలముకుంటున్నాయి. ఆ మాంత్రికుడు తనను ఎదిరించిన వారిని తన మాంత్రిక శక్తులతో భయంకరమైన రాక్షసులుగా మార్చేవాడు. అయినప్పటికీ తన సత్యనిష్ట, ధైర్యసాహసాలతో మహేష్ అనే యోధుడి సహాయంతో సోమిత్రి వేతాలసింహుడిని ఎదుర్కొన్నాడు. ఎన్నో ఆపదలను అధిగమించి వారు వేతాలసింహుడిపై విజయం సాధించారు. అమూల్యమైన అమృత నాగమణిని సంపాదించారు. సోమిత్రి తన గ్రామానికి తిరిగి వచ్చి ఆ మణి సహాయంతో తన కుమార్తె ప్రాణాలను కాపాడుకున్నాడు. అయితే నాగమణి శక్తి ఎంతటి ప్రమాదకరమైనదో గ్రహించిన సోమిత్రి దానిని తిరిగి అరణ్యంలోని ఒక రహస్య ప్రదేశంలో భద్రపరిచాడు. ఎందుకంటే అంతటి శక్తివంతమైన వస్తువు మానవుల చేతుల్లో ఉండటం శ్రేయస్కరం కాదని అతడు తెలుసుకున్నాడు. ఈ కథలో మాయారణ్యాలు, శక్తివంతమైన ప్రదేశాలు, వర్ణభరితమైన మాయాజాలం, నీలి మేఘాల కింద ప్రకాశించే ద్వీపం వంటి దృశ్యాలు కనువిందు చేస్తాయి. అగ్ని, నీడల వంటి మాంత్రిక శక్తుల ప్రయోగాలతో జరిగిన భీకర పోరాటాలు, దివ్య సర్పాల దర్శనాలు, ఉత్కంఠభరితంగా సాగిన సంఘర్షణలను ఈ కథ వర్ణిస్తుంది.
Please subscribe my channel.